వేదిక పైన ఉన్నటువంటి అధ్యాపక సిబ్బంది, అదేవిధంగా గౌరవ అతిథులు, వేదిక ముందున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. మీలో ఎంతమంది పొలిటికల్ సైన్స్ చదివేవారు ఉన్నారు? పొలిటికల్ సైన్స్ అంతేనా? ఓకే ఓకే, సరే. నేను 45 సంవత్సరాల కిందట, 45 ఇయర్స్ బ్యాక్ ఈ కాలేజీ నుంచి డిగ్రీ పూర్తి చేసుకొని బయటకు వచ్చాను. ఎప్పుడైనా ఈ కాలేజీ స్మృతులు మాకెంతో స్ఫూర్తిదాయకం. నేను మీకు అందరికి ఇంకొకటి చెప్తా ఉన్నా, మరి నా పేరు ఇంకా ఉందో లేదో నాకు తెలియదు, దాంట్లో ఉందా? ఈ కాలేజీ పెట్టినప్పటి నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో బిఏలో ఫస్ట్ క్లాస్ వచ్చినటువంటి మొట్టమొదటి స్టూడెంట్ నేను. ఆ రోజు మా కాలేజీ ప్రిన్సిపాల్, అధ్యాపక సిబ్బంది అందరూ కూడా నన్ను సన్మానించి మరి నిజంగా ఘనంగా నాకు చాలా ఇది చెప్పారు. నేను మర్చిపోలేను ఆ రోజు. నేను దీన్ని చెప్పే ముందు మీకు ఇంకొక మాట చెప్తాను. ఈ కాలేజీలో నుంచి ఉత్పత్తి అయినటువంటి విద్యార్థులు నాతో సహా సంఘంలో, సమాజంలో అన్ని రంగాల్లో కూడా పేరు సంపాదించినటువంటి వారు అనేకులు ఉన్నారు. అటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి టీచర్స్ మాకు ఉండేవారు. అంత మంచి కళాశాల ఇది. కాబట్టి ఈ గుర్తులు ఎప్పుడు మాకుంటాయి. నేను మీరందరూ ఇక్కడ కూర్చుంటే నేను కూడా ఆ పాత రోజుల్లో మాకు ఇంత మంచివి లేవు అప్పుడు. మేమంతా భూత్ బంగ్లా, ఎప్పుడు ఏది పడుతుందో కూడా తెలియదు. సో ఆ డేస్ నాకు గుర్తొస్తున్నాయి. సరే, నేను ఈ సందర్భంగా చాలామంది మాట్లాడింటారు. మరి ఈ భారత రాజ్యాంగం అంటే ఏంటి, దీనివల్ల దీన్ని మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని, దీని ప్రాముఖ్యత ఏంటి అంటే మీలాంటి యువత తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది ఈ దేశం యొక్క ప్రధానమైనటువంటి చట్టం.
భారత రాజ్యాంగం అన్నది ఈ దేశాన్ని సమైక్యంగా సమగ్రంగా ఉంచగలిగినటువంటి ఏకైక సాధనం. భారత రాజ్యాంగం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ మతాల, ప్రాంతాల, సంస్కృతుల, భాషల ప్రజలందరినీ ఏకం చేసేటువంటి ఒక పటిష్టమైనటువంటి ఆయుధం. మనం చూస్తూ ఉన్నాం. మరి గతంలో ప్రపంచంలోనే అతి విశిష్టమైనటువంటి అతి పెద్ద రిటర్న్ కాన్స్టిట్యూషన్గా ఈ భారత రాజ్యాంగం పేరొందింది. వలసవాదం నుంచి బయటకు వచ్చి ఈ దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది పెద్దలు తలలు పట్టుకొని ఆలోచన చేశారు. ఎందుకంటే ఇక్కడ రాజ్యాలు ఉన్నాయి, నవాబులు ఉన్నారు, అనేకమైనటువంటి మరి వివిధమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి సమైక్యంగా ఒకే దేశంగా ఉంచగలిగినటువంటి ఒక చట్టాన్ని తయారు చేయాలంటే ఇది ఎవరు చేయగలరు అని చాలా తలలు పట్టుకొని కూర్చున్నారు. మరి సర్ ఐవర్ జెన్నింగ్స్ ప్రపంచ వెల్ నోన్ రాజ్యాంగవేత్త, ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయారు జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇంకా ఆనాటి నేతలు పోయి, సార్ మరి ఇప్పుడు బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం పొందినటువంటి మా దేశానికి మాకున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఒక మంచి ప్రజాస్వామిక గణతంత్ర పాలనను అందించేటువంటి ఒక దేశ చట్టాన్ని మీరు తయారు చేయాలి, దయచేసి ఈ బాధ్యత మీరు తీసుకోండి అన్నారు. ఇది చరిత్ర నాయన. అంటే ఆయన కొంచెం వారి వైపు ఎగాదిగా చూసి ఒక 5 నిమిషాలు చూసిన తర్వాత, ఏంటండి మమ్మల్ని మించిన మేధావి మీ మధ్యలో ఉన్నాడే, ఆయనను వదిలిపెట్టి మమ్మల్ని భారత రాజ్యాంగం రాయడం అని మీరు ఆహ్వానించడం ఏంటి? వెళ్ళి అంబేద్కర్ గారిని కలవండి, ఆయన మీ దేశానికి సరైనటువంటి పటిష్టమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని ఇవ్వగలిగినటువంటి ఒక విద్యావేత్త, మేధావి. అటువంటి మేధావిని మీ మధ్యలో పెట్టుకొని మీరు బయట వెతుకుతా ఉన్నారు. అందుకే పెద్దలు ఒక సామెత చెప్తారు కదా నాయన, నువ్వు ఎంత గొప్పవానివైనా ఇంట్లో నువ్వు మామూలు వానివే, సంఘంలో నీకు ఎంతైనా పేరుండొచ్చు, కానీ మన సమాజం ఎటువంటిదంటే మన వాడిని మనం తక్కువ చూస్తాం. అప్పుడు కానీ వీళ్ళకు లైట్ ఎదగలేదు. ఆ తర్వాత వచ్చి ఈ బాధ్యతను బాబాసాహెబ్ అంబేద్కర్కి అప్పచెప్పారు. 7 మంది రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేశారు, కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీ. ఆ 7 మంది మరి అటువంటి పేర్లన్నీ కూడా ఎవరైనా మన వాళ్ళు చెప్పిండాలి. ఆ పేర్లన్నీ కూడా మీరు చూడండి చరిత్రలో. 7 మందిలో 6 మంది వివిధ కారణాల చేత వారి రాజ్యాంగ రచన పైన దృష్టి కేంద్రీకరించలేకపోయారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పటికే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రజాస్వామిక దేశాల వ్యవస్థలను అన్నిటినీ, సామాజిక వ్యవస్థలను, రాజకీయ వ్యవస్థలను, పాలనా వ్యవస్థలను సమగ్రంగా అధ్యయనం చేసినటువంటి మహా మేధావి కాబట్టే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తన యొక్క ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, వయస్సును లెక్క చేయకుండా ఈ దేశానికి ఒక చక్కటి ప్రజాస్వామ్యం ఇవ్వాలని, ఈ భవిష్యత్ మరి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు దేశానికి ఉండాలంటే ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచగలిగినటువంటి రాజ్యాంగాన్ని తయారు చేయాలని ఆయన త్యాగం చేసి అంత సమయం వెచ్చించి ఈ విశిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని ఆయన రచించాడు. రచించిన తర్వాత రాజ్యాంగ సభలో ఇది ఆమోదం పొందాలి. చాలా చర్చోపచర్చలు జరిగినాయి. ఇవన్నీ కూడా రాతపూర్వకంగా ఉన్నవి, ఒకటి మార్చలేడు చరిత్రను. ఆ రాజ్యాంగ సభలో 7 మందిలో ఒక ఆయన అల్లాడి కుప్పస్వామి అయ్యర్ గారు మాట్లాడుతూ ఆయన ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నిజమే అబ్బా, మేమందరం కూడా 7 మంది రాజ్యాంగ సభలోనే ఈ యొక్క డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నాము. అయితే ఎవ్వరం కూడా మాకున్నటువంటి వ్యక్తిగత కారణాలు కావచ్చు, రాజకీయ కారణాలు కావచ్చు, మరే ఇతరమైన కారణాలు కావచ్చు, మేము ఈ యొక్క నిర్మాణానికి మేము సమయం కేటాయించలేకపోయినాము. కానీ బాబాసాహెబ్ అంబేద్కరే దీన్ని చేశాడు, ఈ క్రెడిట్ అంతా ఆయనకే దక్కుతుందని రాజ్యాంగ సభలో స్పష్టంగా చెప్పిన మాట రికార్డులో ఉంది. కాబట్టి అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ను అందరూ ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని పిలుస్తారు. భారత రాజ్యాంగ పితామహుడు. అనేక చర్చలు జరిగిన తర్వాత ఆయన జవాబు చెప్పిన తర్వాత 1949వ సంవత్సరం 26వ తారీఖు నవంబర్లో 26వ తారీఖున రాజ్యాంగ సభ ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆమోదించింది. దాన్ని మనం ఈరోజు ఆ దినాన్ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగ దినోత్సవం అనేది ఈరోజు ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేది మీరు చెప్పాలి. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? జనవరి 26, 1950, 1950 కదా. అంటే ఇప్పటికి 76 సంవత్సరాలు పూర్తయింది. ఈ దేశంలో, ఈ మన దేశంతో పాటు అనేకమైనటువంటి దేశాలు స్వాతంత్రం పొందినా అక్కడ ప్రజాస్వామ్యం ఎక్కువ కాలం నిలవలేదు, అన్నీ కూడా తిరిగి నియంతృత్వం వైపు పయనించాయి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం యొక్క విశిష్టత వల్ల ఈ దేశంలో అనేక భాషలు ఉన్నాయి కదా మనకు, అనేక మతాలు ఉన్నాయి, అనేక సంస్కృతులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అలవాట్లు ఉన్నాయి. అంతేకాకుండా వివిధ వివిధ రాష్ట్రాలలో కూడా వివిధ రకాలైనటువంటి సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశాన్ని 76 సంవత్సరాలు పటిష్టంగా సమైక్యంగా కాపాడగలిగిందంటే భారత రాజ్యాంగం అన్నది మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా భావి పౌరులైనటువంటి మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు చదవాలి.
అంతకుముందు ఈ దేశంలో అసమానతలు ఉన్నాయి, అంతకుముందు ఈ దేశంలో మరి అన్యాయాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఎవరికి కూడా మరి మీరు గమనించినారా, భారతదేశ రాజ్యాంగ పీఠిక, ప్రియాంబుల్ ఆఫ్ the constitution. ఇప్పుడు మనం అందరం అది చదవాలా? చదివితే దీని యొక్క ఎసెన్స్, ఏదైనా ఒక పుస్తకం రాసినప్పుడు ఒక రచయిత దానికి ఉపోద్ఘాతం అని పెడతారు, పరిచయం అని పెడతారు, కరెక్టేనా? మనకున్నటువంటి బుక్స్లో కూడా దీని యొక్క దాన్ని అంటే what is the main object of the book. ఆ విధంగా భారత రాజ్యాంగ పీఠిక, ప్రియాంబుల్ ఆఫ్ the constitution, ఈ భారతదేశ రాజ్యాంగం యొక్క లక్ష్యాలను మనకు క్లియర్గా చెప్తా ఉంది. ఆ భారతదేశ రాజ్యాంగ లక్ష్యాలను మనము ఈరోజు మరి దాని యొక్క అమలు చేసుకునే దానికి ఈ రాజ్యాంగాన్ని మనం ఈరోజు చేస్తా ఉన్నాం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, ఇది కేవలము Constitution is not a mere lawyer's document, it is a way of life. భావి తరాలకు ఒక జీవన సారథి, ఇది జీవిత సారాంశం అని చెప్పి ఆ రోజు ఆయన చెప్పాడు. ఇంకొక మాట చెప్పాడు, భారత రాజ్యాంగం అన్నది ఈ దేశాన్ని యుద్ధ సమయంలోనూ శాంతి సమయంలోనూ పటిష్టంగా సమైక్యంగా ఉంచగలిగినటువంటి ఏకైక పటిష్ట సాధన. అయితే ఈ రాజ్యాంగం విఫలమైతే రాజ్యాంగం అది తప్పు కాదు, ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి మనం ఎన్నుకున్నటువంటి పాలకులది తప్పు. However good the constitution may be, it will become bad if the people who are entrusted with the responsibility of implementing it are bad. కాబట్టి రాజ్యాంగం ఎప్పుడు కూడా ఈ దేశాన్ని పటిష్టంగా ఉంచగలిగేది. కానీ ఎవరినైతే మనం ఎన్నుకుంటున్నామో ఈ రాజ్యాంగాన్ని అమలు చేసేదానికి, మనం ఇంకొకటి గమనించినారా, ఈ యొక్క పీఠికలో ఏముంది? మొట్టమొదట స్టార్టింగ్ ఏముంటది? We the people of India, భారతీయులమైనటువంటి మేము ఈ యొక్క రాజ్యాంగాన్ని మేము తయారు చేసుకున్నాం, మా కొరకు తయారు చేసుకున్నాం, మేము వాటిని పాలనకు మేము పెట్టుకున్నాం. And dedicate this constitution to ourselves అని మనకు మనము సమర్పించుకున్నామని చెప్ప ఆ యొక్క ప్రియాంబుల్లో ఉంది. కాబట్టి అల్టిమేట్ సావరెన్స్, అంతిమ అధికారం ఎవరి చేతిలో ఉంది? ప్రజాస్వామ్యంలో అంతిమ అధికారం ప్రజల చేతుల్లో ఉంది. అంతిమ అధికారం భారత పౌరుల చేతిలో ఉంది. మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాల చేతిలో కాదు. అది ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా రాజ్యాంగానికి అనుకూలంగా రాజ్యాంగ యొక్క నిబంధనలను బట్టి వాటిని అమలు చేసేదానికి దానికి అనుగుణంగా తన పాలన చేయాలి తప్ప రాజ్యాంగాన్ని అతిక్రమించడానికి లేదు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, ప్రతి భారత పౌరుడికి స్వేచ్ఛ ఉంది, మాట్లాడడానికి స్వేచ్ఛ ఉంది, తనకు నచ్చినటువంటి వృత్తిని చేపట్టడానికి స్వేచ్ఛ ఉంది చట్టానికి లోబడి, తనకు నచ్చినటువంటి మతాన్ని ప్రచారం చేసుకున్న దానికి ఆచరించడానికి స్వేచ్ఛ ఉంది. అదేవిధంగా సమానత్వం, ఒక్కరు కూడా ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ప్రతి మరి జనం ఎవరైనా కానీ చట్టం ముందు అందరూ సమానులే. చట్టం అందరికీ సమానంగా వర్తిస్తుంది. మేము గొప్ప మేము తక్కువ అనేటువంటి అది కుల వివక్షత కానీ, మత వివక్షత కానీ, ప్రాంతీయ వివక్షత కానీ, అదేవిధంగా భాషల వివక్షత కానీ ఎటువంటి వివక్షత సాటి పౌరుని పైన చూపరాదు. అందరము సమానమే. స్త్రీ పురుష లింగ విభేదాలు కూడా ఉండరాదు. భారత రాజ్యాంగంలో స్త్రీలకు ఇక్కడ చాలా మంది మరి బాలికలు ఉన్నారు. మీరందరూ కూడా గమనించాలా, you are not inferiors. అంతకుముందు ఉన్నది మన సమాజంలో మరి మహిళలను తక్కువగా చూసేటువంటి, మహిళలను కేవలం గృహానికే పరిమితం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ భారత రాజ్యాంగం ఈరోజు వారికి ఆస్తిలో సహా అన్నిటిలో కూడా సమాన భాగస్వామ్యం ఇచ్చి ఈరోజు అన్ని రంగాలలో కూడా మనం చూస్తున్నాం కదా, మహిళలు మనతో పాటు పోటీపడి అన్ని రంగాలలో కూడా రాణిస్తున్నారు, మన దేశానికి పేరు తెస్తున్నారంటే దీన్ని ఎవరి వల్ల సాధ్యమైంది? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్ల సాధ్యమైంది. అంతేకాకుండా మనం ఇంత ధైర్యంగా మనం ఏదైనా చేయగలుగుతున్నామంటే రాజ్యాంగం ద్వారానే సాధ్యమైంది. Then fraternity, సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం అంటే ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి విభేదం లేకుండా అందరూ కూడా కలిసి మెలిసి సమిష్టిగా జీవించాల. That is what is called unity in diversity. భిన్నత్వంలో ఏకత్వం అన్నది భారతదేశం యొక్క విశిష్టమైనటువంటి లక్షణం. ఆ లక్షణాన్ని కాపాడడానికే భారత రాజ్యాంగాన్ని మరి ఈరోజు నిర్మించడం జరిగింది. ఆ విధంగా అందరం కూడా ధైర్యంగా ముందుకు పోయేటువంటిది. అంతేకాకుండా ఒకవేళ మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం నిరంకుశంగా పాలిస్తే, మన హక్కులను అణిచివేయాలని ప్రయత్నం చేస్తే, వ్యవస్థలను లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తే వాటికి చెక్కు పెట్టేదానికి ఈరోజు బ్యాలెన్స్ ఆఫ్ పవర్ అంటారు దీన్ని. Power balance between three wings. ఒకటి పార్లమెంటు లేదా శాసనసభ, రెండవది ఎగ్జిక్యూటివ్ లేదా మంత్రివర్గం, మరి అదేవిధంగా కార్యనిర్వాహక వర్గం, మూడవది న్యాయ వ్యవస్థ. ఏ దానికది భారత రాజ్యాంగం విధించినటువంటి పరిధుల్లో పని చేయాలని చెప్పి రాజ్యాంగం నిర్దేశిస్తూ ఉంది. ఒకవేళ ఈ రెండు వ్యవస్థలు అంటే ఇటు ప్రభుత్వం కానీ పార్లమెంటు కానీ రాజ్యాంగ నిబంధనలను అతిక్రమించి పనిచేస్తే వాటిని నివారించడానికి, అరికట్టేదానికి స్వతంత్ర న్యాయ వ్యవస్థను ఈ దేశంలో భారత రాజ్యాంగం ఇచ్చిందన్నది మనం గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఎవరు సార్వభౌములు కాదు, ఎవరు గొప్పవారు కాదు, అందరూ భారత రాజ్యాంగం కిందనే పనిచేయాలి. ఆ విధమైనటువంటి సౌలభ్యాన్ని ఈ భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని చదవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ హక్కులను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేనా మన కర్మ అనుకునేదానికి వీల్లేదు. అట్లయితే ఏది చేసినా హక్కుల పరిరక్షణ కొరకు మనం ఉద్యమించినా, మన హక్కులను కాపాడుకునే దానికి మనం ముందుకెళ్ళినా ఏదైనా చట్ట పరిధిలో చేయాలని చెప్పి భారత రాజ్యాంగం చెప్తా ఉంది. కాబట్టి రాజ్యాంగం ముందు అన్ని వ్యవస్థలు తక్కువనే. రాజ్యాంగాంగాతీతమైనటువంటి శక్తులు ఎవరు లేదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకొక వార్నింగ్ ఇచ్చాడు అదే కాన్స్టిట్యూయెంట్ సభలో. ఏమని చెప్పాడంటే, నాయన రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఈ రోజు మనం పొలిటికల్ ఇండిపెండెన్స్ వచ్చింది, మనకు రాజకీయ స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ రాజకీయ స్వాతంత్రము గట్టిగా మనుగడ కొనసాగించాలంటే సామాజిక సమానత్వం, సామాజిక స్వాతంత్రం రావాలి, ఆర్థిక స్వాతంత్రం రావాలి. ఒకరు ధనవంతులై ఒకరు ధనహీనులై ఈ విధమైనటువంటి తేడాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా పురోగమించే అవకాశం రావాలి. Unless political democracy attains the meaning of, unless the social democracy attains the meaning of political democracy is zero. కాబట్టి దానికి ఎటువంటి అర్థం లేదు. మరి సామాజిక సమానత్వ పోరాటాన్ని భారత రాజ్యాంగం ఆ హక్కును మనకి ఇచ్చింది. ఇంకొక మాట చెప్పాడు, ఆయన చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే భావి తరాల వారు మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చెప్పాడు తెలుసా? ఈ రోజు జరుగుతున్నటువంటి రాజకీయాలు ఏం జరుగుతా ఉంది? వ్యక్తి పూజ జరుగుతా ఉంది. ఒక నాయకుని గొప్ప చేసి మనం ఇదే ఇంకా మాకు వీరు లేకపోతే ఈ భవిష్యత్తులో ఏదైనా ఇటువంటి నాయకులు చరిత్రలో చాలా మంది వెళ్ళిపోయారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పాడు, అన్నిటికంటే రాజ్యాంగం మిన్న. నీకు ఒకవేళ హీరో వర్షిప్ అన్నది ఉంది కదా, పూజ, వ్యక్తిగత పూజ అన్నది ఒకవేళ నీ ఆత్మకు మోక్షం రావచ్చేమో, కానీ రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత పూజ, హీరో వర్షిప్ అన్నది అది అల్టిమేట్ గా నియంతృత్వానికి దారితీస్తుంది. Ultimately it will lead to autocracy. నీకు ప్రజాస్వామ్య హక్కులు హరించబడతాయి. అటువంటి పరిస్థితులు మనం రాకుండా చాలా జాగ్రత్తతో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని రాజ్యాంగాన్ని గురించి విశిష్టంగా మనం అందరికీ ప్రచారం చేయాలా. స్టూడెంట్ డేస్ నుంచే వీరిలో ఒక అవగాహన పెరగాల. ప్రజలు ఎక్కడ మీరు అక్కడ పోతే ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే మన దాన్ని ఎదిరించి దాన్ని ప్రశ్నించే తత్వం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికారమే కాదు, ప్రజాస్వామ్యంలో అధికారమే కాదు, distance is the essence of democracy. కాబట్టి మనం లేదు ఏదైనా కానీ అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించే హక్కుని రాజ్యాంగం ఇస్తా ఉంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి మన బాధ్యతను గుర్తు చేసుకునే దానికే ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం అన్నటువంటి వాస్తవాన్ని యువత మీరు ప్రత్యేకంగా గమనించాలని, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి ముందుకు రావాలని నేను మీకు అందరికి కూడా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తూ, నేను ఇచ్చినటువంటి సందేశం ఒక పిలుపు.
It's a call to all of you. It's a call to conscience. మనం గాన ఈరోజు వ్యవస్థలు ఫెయిల్యూర్ కావచ్చు, వ్యవస్థలు ఓటమికి పాలు చెందొచ్చు. ఈరోజు అన్యాయం మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క సంస్థలు, వ్యవస్థలు, ప్రభుత్వ ఏజెన్సీస్ అన్ని కూడా లొంగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు న్యాయ వ్యవస్థ వైపు చూస్తా ఉన్నాం. న్యాయ వ్యవస్థ ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థ పైన కూడా ఉంది. ఒకవేళ ఈ వ్యవస్థలని విఫలమైతే మనం ఏం చేయాలి? వ్యవస్థలని విఫలమైతే అల్టిమేట్గా తప్పెవరిది? It is ours. The fault lies with the people who elected the government. ఎందుకంటే we the sovereigns, మనం ఈ భారత రాజ్యాంగం కింద మనం సార్వభౌములం. మనం సార్వభౌములైతే సార్వభౌముడు తప్పు జరుగుతూ ఉంటే, పాలన పోతా ఉంటే, ప్రజాస్వామ్యం బలహీనమవుతా ఉంటే చూస్తూ ఉండేదానికి వీల్లేదు. కాబట్టి it is for us to unite to protect the constitution in order to save the democracy. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటే తప్ప ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేము. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోకపోతే మన హక్కులను కాపాడుకోలేము, మన భవిష్యత్తును మనం కాపాడుకోలేము. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ కూడా మరొకసారి భారత రాజ్యాంగం యొక్క పట్ల పూర్తి అవగాహన తెలుసుకొని, అవగాహన చేసుకొని మన ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి అందరం కూడా సంసిద్ధంగా ఉండాలని, ఆ విధంగా ప్రతిజ్ఞ చేయడానికే ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం అన్నటువంటి వాస్తవాన్ని అందరం కూడా గుర్తించి let us dedicate ourselves to protect the Constitution of India on this auspicious day of National Constitution Day. Thank you. జై భారత్, జై కాన్స్టిట్యూషన్.